హైదరాబాద్ అఫ్జల్ గంజ్ పోలీస్టేషన్ పరిధిలోని సిద్ది అంబర్ బజార్లో ఓ భవనంలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. లక్ష్మి అనే మహిళకు చెందిన మూడంతస్తుల భవనంలో మంటలు వ్యాపించాయి. ఉదయం ఏడు గంటల సమయంలో మొదటి అంతస్తులో ప్రారంభమైన మంటలు క్రమంగా రెండు, మూడు అంతస్తులకు వ్యాపించాయి. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది లోపల చిక్కుకున్న ఇద్దరు చిన్నారులు సహా తొమ్మిది మందిని సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. మొత్తం ఆరు ఫైర్ ఇంజన్ల సాయంతో మంటలను అదుపు చేశారు. మంటల దాటికి లోపల ఉన్న కెమికల్ డబ్బాలు పేలాయి. దీంతో దట్టమైన పొగ అలుముకుంది. విద్యుదాఘాతంతో అగ్ని ప్రమాదం జరిగినట్లు ప్రాథమికంగా అనుమానిస్తున్నారు. ఘటనా స్థలాన్ని ఎమ్మెల్యే రాజాసింగ్ పరిశీలించారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను కోరారు.
లేప్పుడు నా అమ్మ వచ్చేసింది బయట. నా అమ్మ నా తమ్ముళ్ళు ఉండే ఇక్కడ మూడు జనాలు ఉంటారు. నా అమ్మ నా అన్నారు ఇద్దరు. సిమ్రాన్ స్టోర్ మతలబ్ షాప్ ఉంది మనం ఉంటా నేను. షాప్ అంటే ఇక్కడ గోదాం ఉంది అట్లానే. ఆహా లేదా, అట్లా ఎవరు లేదు. ఇంకా నా అమ్మాయి లేదు, ఉన్నారు, మంచిగా ఉన్నారు. అక్కడ నుంచి తీసేసినారు. ఇప్పుడు హాస్పిటల్ తీసుకువెళ్ళాం.
కానీ ముందు ఇట్లాంటి ప్రమాదం జరగొద్దు అంటే కొద్దిగా హౌస్ హోల్డ్ కూడా కొద్దిగా వాళ్ళు యాక్టివ్ ఉండాలి. ఎందుకంటే కింద గోదాములు పెట్టుకొని పైన వాళ్ళు ఉంటున్నారు. అసలు ఫైర్ గురించి కూడా ఏం ప్లానింగ్ లేదు, ఏం ఆలోచన లేదు. దానివల్లనే ఇట్లాంటి యాక్సిడెంట్ జరుగుతుందని నేను అనుకుంటున్నాను. అందుకోసం ప్రత్యేకంగా మున్సిపల్ అధికారులు దీనిపైన దృష్టి పెట్టి ఇట్లాంటి హౌసెస్ ఎన్ని ఉన్నాయి వాళ్ళకి ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఫైర్ గురించి కొద్దిగా అవేర్నెస్ ప్రోగ్రామ్ పెడితే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఫైర్ అధికారులు లేట్ వస్తే ఎంత పెద్ద ప్రమాదం జరిగేది. అందుకోసం ప్రతి ఒక్క ఆఫీసర్లు ఈ యొక్క చిన్న యాక్సిడెంట్ని చూసి కొద్దిగా వాళ్ళు కూడా ఆలోచన చేయాలని నేను ప్రతి ఒక్క ఆఫీసర్కి రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఆరు బండ్లు ఫైర్ ఫైటింగ్ చేస్తున్నాయి. బ్రాంటో స్కై లిఫ్ట్ రోబోట్ కూడా టర్న్అవుట్ చేశాము. దాదాపు వన్ అండ్ హాఫ్ టూ hours నుంచి కష్టపడుతున్నాము. ఇప్పుడే మనం ఫస్ట్ ఫ్లోర్లో ఫైర్ ఫైటింగ్ చేస్తున్నాము. లోపలికి ఎంటర్ అయినాము. డోర్స్ లాక్ అయి ఉన్నాయి. ఆ డోర్స్ బ్రేక్ చేసుకొని లోపలికి వెళ్తున్నాము. ఇట్లా ఫ్లోర్ వైజ్ ఒక్కొక్క ఫ్లోర్లోంచి పైకి వెళ్ళి కంట్రోల్ చేస్తాం. బ్రాంటో మీరు చూస్తే పైన బ్రాంటో స్కై లిఫ్ట్ నుంచి కూడా ఫైర్ ఫైటింగ్ చేస్తున్నాము. ఇప్పుడు థర్డ్ ఫ్లోర్లో ఫైర్ జరుగుతుంది. ఇక ఫస్ట్ సెకండ్ ఫ్లోర్ తక్కువ ఉంది. ఇక వాటిని కంట్రోల్ చేసుకుంటూ చేస్తాము. బహుశా ఇంకో వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో ఫైర్ కంట్రోల్లోకి రావచ్చు.